Star Prabhas the Rajasaab teaser ను మారుతి టీం మేకప్ చేస్తుందట. మొట్టమొదటిసారిగా రెబల్ స్టార్ హారర్ కామెడీ జోన్ లో అలరించబోతుండటంతో అభిమానులంతా ఏఎస్ ఇనిమను ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని వెయిట్ చేస్తున్నారు. తమన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో వింటేజ్ డార్లింగ్ కనిపించబోతున్నాడట. ఆ విశేషాలేంటో చూసేద్దాం.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ను ఎప్పటి నుంచో ఊరిస్తున్న మూవీ ది రాజాసాబ్. భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ మూవీ అప్డేట్స్ కోసం డార్లింగ్ ఫ్యాన్స్ తెగ వెయిట్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సామాజిక మాధ్యమాల్లో ప్రస్తుతం వైరల్గా మారింది. ఫ్యాన్స్ కోసం ఓ బిగ్ సర్ప్రైజ్ను చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ మూవీకి సంబంధించిన టైటిల్ లుక్ రిలీజ్ అయి సంవత్సరం కావస్తుంది. అయితే ఇప్పటికీ ఈ చిత్రానికి సంబంధించిన టీజర్ మాత్రం రిలీజ్ కాలేదు. దీంతో ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ నిరాశలో ఉన్నారు. ఈ క్రమంలో టీజర్ రిలీజ్ చేసి ప్రభాస్ అభిమానులకు ట్రీట్ ఇవ్వాలని మేకర్స్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే నెలలో టీజర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు ఫిల్మ్ నగర్ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. ఇక ఈ మూవీని క్రేజీ డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్నారు. malavikamohanan, nidhiagerwal, రిధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ సీనియర్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా విడుదల తేదీపైన ప్రస్తుతం సందిగ్ధత నెలకొంది. తొలుత ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ చేస్తామని మేకర్స్ ప్రకటించారు. కానీ పలు కారణాల వల్ల సినిమా వాయిదా పడింది. ఇదే ఏడాది సెప్టెంబర్ లేదా అక్టోబర్లో కానీ విడుదలయ్యే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ చిత్రంతో పాటు ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో స్పిరిట్, నాగ్ అశ్విన్ డైరెక్షన్లో కల్కి టూ, హను రాఘవపూడి తెరకెక్కిస్తున్న ఫౌజీ, ప్రశాంత్ నీల్ సలార్ టూ చిత్రాలతో బిజీగా ఉన్నారు. మరోవైపు యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, లోకేష్ కనకరాజులతోనూ మూవీస్ చేస్తున్నట్లు టాక్ నడుస్తోంది. కాగా ది రాజాసాబ్ movie teaser సమ్మర్లో విడుదల చేసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడట డైరెక్టర్ మారుతి.